Hi friends, welcome back to M and N ideas world. Friends, ఈరోజు నేను మీతో మంచి అల్లం టీ ఎలా చే మేము ఎలా చేసుకుంటామో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ వచ్చేసరికి మేము చిన్న ప్యాకెట్ తీసుకున్నాము. ఇదైతే కరెక్ట్గా టూ ప్యాకెట్స్కి సరిపో టూ కప్స్కి సరిపోతుంది అనమాట ఈ ప్యాకెట్లో పాలు అనేవి. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాము, జస్ట్ ఒక అర టీ గ్లాస్ వాటర్ అనమాట. యాడ్ చేసుకున్నాక తర్వాత three tea three tea spoons వేసుకుంటున్నాం tea పొడి. టూ కప్స్ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇక్కడ కలర్ కూడా మనకి మంచి కలర్ అయితే వస్తుంది అనమాట త్రీ టీ స్పూన్స్ వేసుకుంటే. తర్వాత కొంచెం అల్లం తీసుకున్నాము, అల్లాన్ని ఇలా దంచుకొని వేసేసుకోవాలి. తర్వాత ఒక యాలుక తీసుకొని యాలుక్కాయని కూడా ఇలా దంచుకొని వేసుకోండి. తర్వాత బెల్లం, ఇప్పుడు మేము చూపించిన బెల్లం వచ్చేసరికి తక్కువ స్వీట్తో tea తాగే వాళ్ళకి సరిపోతుంది. కొంచెం ఎక్కువ స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం బెల్లం యాడ్ చేసుకోండి. మనం ఈ షుగర్తో పోలిస్తే ఏంటంటే బెల్లంతో తాగితే బెటర్ అండి. ఇప్పుడు అంతా కూడా షుగర్ అనేది అవాయిడ్ చేయమనే చెప్తున్నారు డాక్టర్స్ కూడా. సో ఒకసారి బెల్లంతో ట్రై చేయండి, మీరు ఇక డైలీ అలాగే తాగడానికి ఇష్టపడతారనమాట. ఇప్పుడు ఈ సీజన్ అంతా కూడా వైరల్స్ వైరల్ వస్తుంది, వైరల్ కాబట్టి వైరల్ ఫీవర్స్ ఇట్లా ఉంటుంది కాబట్టి అల్లం అంటే ఏంటంటే మనకి గొంతులో ఏమన్నా ఇన్ఫెక్షన్స్ అట్లా ఉన్నా కానీ పోతాయి అన్నమాట. సో కంపల్సరీ ఇలా చేసుకొని తాగండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా తిప్పుకుంటూ ఉంటే ఏంటంటే పొంగు రాకుండా ఉంటుందన్నమాట. ఇలా ఒక fifteen minutes ten to fifteen minutes అట్లా ఉంచాక చూసారు కదా, ఇలా చిక్కగా వచ్చేస్తాయి. చాలా సింపుల్. అప్పటికే మనకి మంచి ఫ్లేవర్ కూడా మనకి వస్తూ ఉంటుంది అన్నమాట. ఇట్లా వడకట్టేసుకొని కప్పుల్లో పోసేసుకోవడమే. పర్ఫెక్ట్గా టూ కప్స్కి అయితే సరిపోతుందండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ అంతా కూడా రెండు కప్పులకి సరిపడా మెజర్మెంట్స్తో నేను మీకు చెప్పాను. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఫ్రెండ్స్, మీరందరూ కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఈ వీడియోని నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నా. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Till then bye.